నమస్కారం. MALLIK PARUCHURI గారు వర్సెస్ అన్సల్ కీస్ చెప్పదలుచుకున్నా. అయితే MALLIK PARUCHURI గారి గురించి మీకు తెలుసు కాబట్టి యాన్సల్ కీస్ని ఒకసారి గుర్తు చేద్దామని. అయితే మల్లిక్ పైన నేను రెండు వీడియోలు చేశాను. ఫస్ట్ వీడియో కొబ్బరి నూనె రోజు వంద సారీ మల్లిక్ గారు పల్లి నూనె వేరుశనగ నూనె రోజు వంద గ్రాములు తాగితే మంచిది అన్న వీడియో ఎవరో నాకు పెట్టారు. కాకపోతే ప్రపంచమంతటా డైట్లో శాచురేటెడ్ ఫ్యాట్ మంచిది, అన్సాచురేటెడ్ ఫ్యాట్ అయితే మోనో అన్సాచురేటెడ్ కానీ పాలీ అన్సాచురేటెడ్ కానీ అయితే ఆక్సిడేషన్ ఉంటుంది, హైడ్రోజనేటెడ్ అయితే ఇంకా భయంకరమని ప్రపంచమంతా ఈ మెడికల్ మాఫియాకి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళు శాచురేటెడ్ ఫ్యాట్స్ రికమెండ్ చేస్తుంటే ఆయన ఎయిటీ పర్సెంట్ అన్సాచురేటెడ్ ఫ్యాట్ని రికమెండ్ చేస్తున్నాడు అని చెప్పడం జరిగింది. అయితే దాంట్లో పెద్దగా నేను ఆయన విమర్శించింది ఏం లేదు, కానీ కింద కామెంటు ఒక I MALLIK PARUCHURI అనే కామెంటు వచ్చింది. మీరు మల్లిక్ వీడియో చూస్తే కింద కామెంట్స్లో I MALLIK PARUCHURI అని ఉంటుంది. అందులో ఆయన ఫస్ట్ వీడియోలోనేమో కొంచెం ఎగతాళిగా కామెంట్ చేయడం జరిగింది. అయితే నేను ఆయనను గౌరవిస్తూనే విమర్శించకుండానే సెకండ్ వీడియో మరి మీరు కొబ్బరి నూనె తాగుతారా అంటే అని క్వశ్చన్ పెట్టాను. ఆయన ఫస్ట్ వీడియోకి ఇచ్చిన కామెంట్లో కానీ సెకండ్ వీడియోకి ఇచ్చిన కామెంట్లో కానీ నేను కొబ్బరి నూనె రోజు వంద గ్రాములు తాగుతాను, యాభై గ్రాములు తాగుతాను చెప్పలేదన్నమాట. నేను తాగుతున్నాను బాగుంది అని చెప్తే బాగుంటుంది కదా. ఎవరో ఏదో దేశంలో ఆఫ్రికాలోనో అంటార్కిటాలోనో ఎవరో ఒక కొబ్బరి నూనె మంచిది అని చెప్తే కన్నా నాలాగా నేను ఏంటంటే నేను రోజు కొబ్బరి నూనె తాగుతాను బాగుంటుంది అని చెప్తాను అని నేను నేను నా నా స్వవిషయం అంటే నా అనుభవమే నా వీడియోలో వస్తుంది. అయితే ఈ నమో శివ్ అని ఒక ఆయన మల్లిక్ మిమ్మల్ని విమర్శించలేదు, మీకు అంత సీన్ లేదు, మీ వీడియోలు చూసినంత ఆ కెపాసిటీ లేదంటే నేనేం గొప్ప అని నేను చెప్పుకోవట్లేదు వీడియోలో, నేను ఒక నాకున్న అనుభవాన్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాను. అది కూడా చాలా జాగ్రత్తగా వీలైనంత వరకు మంచి మాటలతోనే షేర్ చేసుకుంటున్నాను. నాకు అంత సీన్ లేదంటే నాకు అంత సీన్ ఉందని చెప్పట్లేదు. మల్లిక్ గారు కొబ్బరి నూనె బదులుగా పల్లి నూనె తాగండి అంటే మరి మన ఆంధ్రదేశంలో చాలామంది కొబ్బరి నూనె తాగారు, వాళ్ళు అంతా ఆరోగ్యంగానే ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు వందల మంది ఎప్పుడు కూడా కొబ్బరి నూనె తాగితే బాగుందనే చెప్పారు కానీ బాగాలేదని చెప్పలేదు. రెండో ఆయన కృష్ణమోహన్ అనే ఆయన మల్లిక్ గారిని ప్రశ్నించే అర్హత నీకు లేదు అని కామెంట్ పెట్టారు. నేను ఆయన ఏం ప్రశ్నిస్తున్నాను?
ప్రపంచమంతటా కొబ్బరి నూనె శాచురేటెడ్ ఫ్యాట్ వైపు వెళ్ళండి, ఎందుకు అంటే అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ వెంటనే అట్లా ఆయిల్ మెషిన్లోంచి తీస్తుంటేనే ఇటు ఆక్సిడైజ్ అయిపోతుంది. ఈవెన్ కోల్డ్ ప్రెస్ ఆయిల్ కూడా, అంటే ఓన్లీ రిఫైన్డ్ ఆయిలే కాదు, కోల్డ్ ప్రెస్లో ఆయిల్ తీసినప్పటికి కూడా తీసి బయట పెట్టంగానే ఆక్సిజన్ తగులుతుంటుంది, మెషిన్లోంచి బయటకు వస్తుంటేనే ఆక్సిడేషన్ అయిపోతుంది. కాబట్టి కోల్డ్ ప్రెస్లో కూడా అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఆక్సిడైజ్ అవుతాయి అన్నమాట. కొబ్బరి నూనె నైంటీ టూ పర్సెంట్ శాచురేటెడ్ కాబట్టి అది ఆక్సిడైజ్ అవ్వదు, కాబట్టి ఫ్రీ రాడికల్స్ రాదని చెప్తున్నారనమాట. నేను దాని మీద ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోగా, ఆయన తాగుతాడా లేదో చెప్పకపోగా, మరి నాకు అర్హత లేదంటే అది ఎవరిష్టం. నేను అందులో క్లారిఫికేషన్ అడిగాను కానీ నేను ప్రశ్నించలేదు. సరే, ఇప్పుడు నెక్స్ట్ అన్సల్ కీస్ గురించి ముందు చెప్పుకుందాము, తర్వాత మల్లిక్ గారికి వచ్చే విషయంలో. అన్సల్ కీస్ అనేటోడు ఆయన కూడా ఒక కెమికల్ ఇంజనీర్ అనమాట. యాక్చువల్లీ కెమిస్ట్. అంటే ఆయన నైన్టీన్ నాట్ ఫోర్లో పుట్టాడు కాబట్టి అప్పుడు కెమికల్ బీటెక్ కెమికల్స్, బీఈ కెమికల్స్ మరి కోర్స్ లేదు కాబట్టి ఆయన కెమిస్ట్గా వ్యవహరించే వాళ్ళు. ఆయన ఒక ప్రపంచమంతటా ఈ మెడికల్ మాఫియాకి బాగా సపోర్ట్ చేసి ప్రపంచాన్ని నాశనం చేసిన పేరుగా మన కీటో డైటీషియన్స్ లేదా లో కార్బ్ డైట్ లేదా బ్యాలెన్స్డ్ డైటీషియన్స్ దృష్టిలో మనకి ఒక అపఖ్యాతి పాలయ్యాడనమాట. ఈయన ఎప్పుడు పిక్చర్లోకి వచ్చాడంటే అమెరికన్ ప్రెసిడెంటు ఐసన్హోవర్కి సెప్టెంబర్ ఇరవై మూడు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో హార్ట్ అటాక్ వచ్చిందనమాట. ఫిఫ్టీ అంటే యాభై ఐదులో ప్రెసిడెంట్కు హార్ట్ అటాక్ వచ్చింది. అప్పుడు ఈ డాక్టర్లంతా హార్ట్ అటాక్ వచ్చినందుకు, అమెరికన్ ప్రెసిడెంట్ అయినందుకు కంగారు పడి రకరకాలు ట్రై చేశారు. అప్పుడు ఇతను ఈ అన్సల్ కీస్ అనే ఆయన ఒక సర్వే చేశాడనమాట. నిజంగా సర్వే చేశాడో లేదో తెలియదు కానీ ఆయన ఇరవై రెండు దేశాల్లో గుండెపోటుకు కారణం ఏంటి అని సర్వే చేశాడట. సర్వే చేస్తే గుండెపోటుకు కారణము ఫ్యాట్స్ అని ఏడు దేశాల సర్వేలో గుండె ఫ్యాట్స్ తింటే, ఫ్యాట్స్ అంటే రూమ్ టెంపరేచర్ దగ్గర గడ్డగట్టే ఆయిల్ని ఫ్యాట్స్ అంటారు అనమాట. రూమ్ టెంపరేచర్ దగ్గర గడ్డ కట్టకుండా లిక్విడ్గా ఉండేది దాన్ని ఆయిల్ అంటారు అనమాట. ఇది తేడా. అయితే రూమ్ టెంపరేచర్ దగ్గర గడ్డ కట్టే కొబ్బరి నూనె కానీ ఇట్లాంటి నెయ్యి ఇవన్నీ ఈ బటర్ ఇట్లాంటివి చాలా వరకు శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటారు. వీటి వల్ల గుండెపోటు వస్తుంది అని చెప్పి ఏడు దేశాల్లో మన ఆన్సల్ కీస్ గారికి తేలిందట. మరి మిగిలిన దేశాల్లో ఏం తేలింది అంటే పదిహేను దేశాల్లో శాచురేటెడ్ ఫ్యాట్స్కి ఈ గుండెపోటుకు సంబంధం లేదని తేలిందట. అయితే ఈ ఆన్సల్ కీస్ గారు ఏం చేశారంటే ఐజన్హోవర్కి గుండెపోటు వచ్చినప్పుడు నేను ఇరవై రెండు దేశాల్లో సర్వే చేస్తే ఏడు దేశాల్లో మాత్రమే శాచురేటెడ్ ఫ్యాట్స్కి గుండెపోటుకు సంబంధము ఉంది, పదిహేను దేశాల్లో సంబంధం లేదు అని చెప్పకుండా, నేను ఇరవై రెండు దేశాల సర్వే అని చెప్పకుండా నేను ఏడు దేశాల్లో సర్వే చేసిన ఏడు దేశాల్లో శాచురేటెడ్ ఫ్యాట్స్ మంచిది కాదు, అందుకని చెప్పి కార్బోహైడ్రేట్స్ తింటే మంచిది అని చెప్పి సర్వేలో తేలిందని చెప్పి ఈ మెడికల్ మాఫియా ఈ వీళ్ళందరినీ కూడగట్టుకొని ఐజన్హోవర్ మీద ప్రెషర్ తెచ్చి ఆయనకి ఫ్యాట్స్ అంటే శాచురేటెడ్ ఫ్యాట్స్ మానిపించి కార్బోహైడ్రేట్స్ ఇచ్చారనమాట. అయితే ఆయన యాభై ఐదులో మొదటి హార్ట్ అటాక్ వస్తే అరవై తొమ్మిది వరకు ఆయనకి ఆరు సార్లు హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే నెయ్యి ఇట్లాంటివి తగ్గించేసి కార్బోహైడ్రేట్స్ పెంచుతూ పోయాడు. ఆయనకి రాను రాను అతను బరువు పెరిగింది, అతను ఓపిక తగ్గిపోయింది, రకరకాల సమస్యలు వచ్చాయి. ఎక్కువ సోయాబీన్ నూనె, కొత్తగా పాలీ అన్సాచురేటెడ్ వనస్పతి ఇట్లాంటి వాటితో రకరకాలు తినిపించారనమాట. ఆయన తినిపించినా కూడా ఆయనకి తర్వాత పద్నాలుగేళ్లలో ఆరు సార్లు గుండెపోటు వచ్చి ఆరు సార్లు తర్వాత చనిపోయాడు. అయితే ఈ యాన్సల్ కీసు కెమిస్ట్ అనమాట, ఇతను కూడా కెమికల్ ఇంజనీరే. అయితే వాళ్ళ చేతుల్లో ఏముంటుందంటే వాళ్ళ ప పలుకుబడిని ఉపయోగించి కార్బోహైడ్రేట్స్ అంటే మొక్కజొన్న, చెరుకు ఇట్లాంటి వీటిని కార్బోహైడ్రేట్స్ పెంచడం కోసము ఐజన్హోవర్ గుండెపోటుని వాడుకున్నాడు అనమాట. సో అందుకని చెప్పి కెమికల్ ఇంజనీర్ చెప్పేదంతా నిజమా అంటే ఇప్పుడు ఇప్పుడైతే చిన్నపిల్లాడికి బహుశా ఆరో క్లాస్లో మనకి సైన్స్ పాఠాల్లో కూడా మేబీ ఇంకా స్కూల్లో వచ్చిందో లేదో కానీ చిన్నపిల్లాడికి కూడా కార్బోహైడ్రేట్స్ తింటే శరీరంలో కొవ్వు పెరుగుతుంది, బరువు పెరుగుతుంది, శాచురేటెడ్ ఫ్యాట్స్ తింటే పెరగదు అని తెలుస్తుంది అనమాట. కార్బో మన శరీరంలో ఫ్యాట్స్ ట్రైగ్లిజరైడ్స్ మన శరీరంలో తొంభై నుంచి తొంభై ఐదు శాతం ట్రైగ్లిజరైడ్స్తో పేరుకుని ఉంటుంది అని చెప్పి చెప్తారు కదా, అదంతా మనకి కార్బోహైడ్రేట్స్ నుంచే వస్తుందన్నమాట. ఈ కొబ్బరి నూనె నుంచి కానీ ఇతర శాచురేటెడ్ ఫ్యాట్స్ నుంచి కానీ రాదు. అంటే మనము కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ చాలా ఎక్కువ తిన్నా కూడా మనకి అది చాలా వరకు మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఎంసీటీ కాబట్టి అది క్యాలరీస్ ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట. ఎనర్జీ ప్రొడ్యూస్ అయ్యి కరిగిపోతుంది, కానీ కార్బో ట్రైగ్లిజరైడ్స్ కింద కన్వర్ట్ కాదు అని మన ఈ రోజుల్లో చిన్నపిల్లగాడి కూడా తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు కొంతమంది ఏంటంటే కెమికల్ ఇంజనీరు అన్న హోదాని పలుకుబడిని వాడుకొని ఇట్లా రకరకాలుగా చెప్తుంటారు. అది మీకు ఏది నచ్చితే అది ఫాలో అవడము, మీ శరీరానికి ఏది సూట్ అయితే అది ఫాలో అవడము మంచిది. దీనికి కొనసాగింపు పార్ట్ టూలో చెప్పుకుందాం. Thank you.